ఇందుకూరుపేట మండలం టీడీపీ పార్టీ ఆఫీసు నందు మైనార్టీ నాయకుడు ఇంతియాజ్ channel9 క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ channel9 కు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఇందుకూరుపేట ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
channel9 వారికి ప్రత్యేక శుభాకాంక్షలు. ఈరోజు క్యాలెండర్ ఓపెన్ సందర్భంగా అందరికీ, నియోజకవర్గ ప్రజలకి మరి ఇందుకూరుపేట మండల ప్రజలకి అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆనందాలతో ఈ సంక్రాంతి పండుగ అందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఆశిస్తూ ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.